గత ఎపిసోడ్లో మనం చూశాం, రుద్ర సృష్టి పక్కనే ఉన్న ఆమెకు సమయం ఇవ్వలేకపోవడంతో సృష్టి కోపంతో మనం ఎప్పటికీ దగ్గర కాలేము అంది. దానికి రుద్ర ఆమెను కౌగలించుకుంటూ, కోపముంటే చూపించు, కొట్టాలనుకుంటే కొట్టు, కాని మనం ఎప్పటికీ దగ్గర కాలేము అని మాత్రం ఇంకెప్పుడూ అనకు అన్నాడు. అతని మాట విని సృష్టి మౌనంగా ఉండిపోయింది. ఆమె ఏం మాట్లాడగలదు? ఈ సమయంలో ఆమె మనసే చాలా మాట్లాడుతోంది. బహుశా ఆమె ఇంకేమీ చెప్పాల్సిన అవసరం లేదు కూడా, ఎందుకంటే రుద్ర ఇప్పుడు ఆమె కోపాన్ని అర్థం చేసుకున్నాడు. రుద్ర సృష్టికి దూరమై ఆమె తలపై ముద్దు పెట్టుకుంటూ, కళ్ళు తెరవు అన్నాడు. సృష్టి కూడా అతని మాట విని కళ్ళు తెరిచింది. అప్పుడు రుద్ర ఆమె రెండు బుగ్గలపైన ముద్దు పెట్టాడు. అతని చర్యకు సృష్టి రుద్ర చేతిని అతని ఛాతీపై పెట్టి నెమ్మదిగా దూరంగా జరగండి అంది. దానికి రుద్ర ఆమెను గట్టిగా కౌగలించుకుని, కోపంగా ఉండాలనుకుంటే ఉండు, కాని నేను మాత్రం దూరం జరగను అన్నాడు. రుద్ర ఇంత చెప్పాడో లేదో అప్పుడే వాళ్ల గదిలో ఏదో పడిన శబ్దం వినిపించింది. రుద్ర ఆ శబ్దానికి సృష్టికి దూరమై మంచం మీద నుండి లేచాడు. సృష్టి కూడా తొందరగా లేచి కూర్చుంది. రుద్ర బాల్కనీలోకి వెళ్లి చూశాడు, కాని అక్కడ ఎవరూ లేరు. రుద్ర ఇప్పుడు రూంలో సరిగ్గా చూసి డోర్ తెరిచాడు. అక్కడ హాల్లో చోటే కూర్చుని ఉండడం చూశాడు. రుద్ర అతని దగ్గరికి వెళ్ళి, ఏమైంది? నువ్వు ఇలా ఎందుకు కూర్చున్నావు అని అడిగాడు. చోటే నీళ్లు తాగుతూ, ఏం లేదు, అకస్మాత్తుగా నిద్రలేచింది అన్నాడు. రుద్ర చోటే మాట విని, మరి ఈ శబ్దం? ఆ శబ్దం దేనిది అని అడిగాడు. చోటే అర్థం కానట్లు, శబ్దమా? అబ్బో, అదా? అరే అవును, అది నీళ్ల జక్కు ఉన్న మూత కింద పడడం వల్ల అయుంటుంది. అది స్టీల్ కదా, అందుకే దాని శబ్దం వచ్చి ఉంటుంది. ఎందుకు, ఏమైంది అని అడిగాడు. రుద్ర రూంలోకి తిరిగి వస్తూ, నువ్వు నా ప్రేమకు గ్రహణం లాంటి వాడివిరా. ఎప్పుడు చూసినా నా మూడ్ను పాడు చేస్తూనే ఉంటావు. నేను ఎంత సరైన దారిలో వెళ్తున్నాను అన్నాడు. అతని మాట విని చోటే నోట్లో పెట్టుకున్న నీళ్లను కూడా ఉమ్మేశాడు. రుద్ర వైపు చూస్తూ, సారీ యార్, నేను కేవలం నీళ్లు తాగడానికి వచ్చాను అన్నాడు. రుద్ర డోర్ మూస్తూ, వెళ్ళి పడుకో. ఇప్పుడు మళ్ళీ బయట కనిపించావంటే నీ కాళ్లు విరగ్గొట్టిగాని వదలను అన్నాడు. అతని మాట విని చోటే నీళ్ల జగ్ను అక్కడే పెట్టి తన రూం వైపు పరుగుతీశాడు. రుద్ర తన గదిలోకి తిరిగి వచ్చాడు. సృష్టి మంచంపై కూర్చుని అతని కోసం ఎదురుచూస్తోంది. సృష్టి అతను రాగానే, ఏమైంది అని అడిగింది. రుద్ర ఆమె దగ్గరికి వచ్చి, ఏం లేదు అన్నాడు. రుద్ర ఇప్పుడు పడుకుని సృష్టిని తనపైకి లాక్కుని తన చేతుల్లోకి తీసుకుని రూమ్ లైట్ ఆపేశాడు. సృష్టి రుద్ర నుండి దూరం కావడానికి ప్రయత్నిస్తూ, మరి ఈ శబ్దం? అని అడిగింది. రుద్ర కొంచెం చిరాకు పడుతూ బయట చోటే ఉన్నాడు. నువ్వు కదలొద్దు, నిశ్శబ్దంగా పడుకో అన్నాడు. సృష్టి రూంలో పరుచుకున్న చీకట్లో రుద్రను చూడటానికి ప్రయత్నిస్తూ, మీరు మీ షర్ట్ ఎందుకు తీశారు? మళ్ళీ వేసుకోండి అంది. రుద్ర ఆమె మాట విని వెంటనే, మరి ప్యాంట్ కూడా తీయమంటావా అని అడిగాడు. సృష్టి తొందరగా వద్దు అంది. రుద్ర ఇప్పుడు నవ్వి మెల్లగా, అయితే ప్రశాంతంగా నిద్రపో అన్నాడు. సృష్టికి ఇప్పుడు అతని మాట విని కోపం వచ్చింది. ఒకటి, అతను ఆమెను తన చేతుల్లో చుట్టి గట్టిగా పట్టుకున్నాడు. దానికి తోడు అతను తన షర్ట్ కూడా వేసుకోలేదు. అందుకే సృష్టికి కొంచెం ఇబ్బందిగా అనిపించింది. సృష్టి మరోసారి నోరు తెరిచి, మీరు నాకు కొంచెం దూరంగా ఉండి పడుకోలేరా అని అడిగింది. రుద్ర ఆమె మాట విని సృష్టి చేతిని పట్టుకుని తన నడుము చుట్టూ చుట్టుతూ, ఇప్పుడు సరిపోయిందా అన్నాడు. సృష్టి ఏం చెప్పలేదు. సిగ్గుపడి తన ముఖాన్ని అతని ఛాతీలో దాచుకుంది. ఇద్దరూ ఈ సమయంలో ఎంత దగ్గరగా ఉన్నారంటే గాలి కూడా వారి మధ్య నుండి వెళ్లలేని స్థితిలో ఉన్నారు. రుద్ర ఆమెను తన చేతుల్లో మరింత గట్టిగా పట్టుకుంటూ, నువ్వు నాదానివి కదా, నన్ను తాకడానికి అంత భయపడతావు ఎందుకు అని అన్నాడు. సృష్టి అతని మాట విని కళ్ళు గట్టిగా మూసుకుంది, రుద్ర తన దొంగతనాన్ని పట్టుకున్నట్లుగా. అవును, ఈ విషయం నిజం. అతడు షర్ట్లెస్, చొక్కా లేకుండా ఉండడం వల్ల ఆమెకు కొంచెం సంకోచం అనిపిస్తూ ఉంది. అతన్ని తాకడానికి కాసేపటి తర్వాత సృష్టి తన తల ఎత్తి చూసింది, బహుశా రుద్ర నిద్రపోయి ఉంటాడని. అందుకే ఆమె తన చేతిని అతని ఛాతీపై పెట్టింది. అతని శరీరం నుండి వచ్చే వెచ్చదనం సృష్టికి చాలా బాగా అనిపించింది. మనసులో కలిగిన తెలియని అనుభూతుల కారణంగా ఆమె మనస్ఫూర్తిగా నవ్వింది. ఆమె ఇప్పుడు తన చేతిని మెల్లగా అతని ఛాతీపై, అతని గుండెపై పెట్టింది. అప్పుడు అతని గుండె చాలా వేగంగా కొట్టుకోవడం గమనించింది సృష్టి. అతని గుండె చప్పుడును అనుభవించి తన చేతిని వెనక్కి తీసుకోవాలని అనుకోగానే అప్పుడే రుద్ర ఆమె చేతిని పట్టుకున్నాడు. దీంతో ఆమె కంగారు పడింది. రుద్ర మత్తుగా ఆమెతో, ఇంకా మద్యం మత్తు దిగలేదు, నువ్వేమో నాపై నీ మత్తు ఎక్కిస్తున్నావు అన్నాడు. సృష్టి అతని మాట విని తడబడుతూ, అది నేను కేవలం అని అంది. సృష్టి ఇంకేమీ మాట్లాడలేకపోయింది. నువ్వు ఇలా తాకితే రుద్ర కూడా అని అంటూ ఆగపోయాడు. సృష్టి మౌనంగా ఉంది. అప్పుడే రుద్ర ఆమెను తన చేతుల్లో ఉంచుకుని పక్కకు తిరిగాడు. రుద్ర ఇప్పుడు కింద పడుకున్న సృష్టి బుగ్గలను నిమురుతూ, తెలుసా, ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను అన్నాడు. సృష్టి అతని వేడి శ్వాసను తన పెదవులపై అనుభవిస్తూ, ఎందుకు అని అడిగింది. రుద్ర ఆమె నుదిటపై ముద్దు పెట్టుకుంటూ, ఈరోజు నువ్వు నా పక్కన ఉన్నావు. ఇప్పుడు నాకు దేవుడి నుండి ఇంకేమీ అవసరం లేదు అన్నాడు. అతని మాట విని సృష్టి గదిలోకి వస్తున్న లేత వెన్నెల కాంతిలో అతని ముఖాన్ని చూసింది. అతని ముఖంలో ఉన్న మనోహరమైన చిరునవ్వును చూసి సృష్టి కఠినమైన గుండె కూడా కరిగిపోయింది. సృష్టి తన చేతులతో రుద్ర ముఖాన్ని తాకాలని అనుకుంది. అప్పుడు రుద్ర ఆమె చేతిని పట్టుకుని తన బుగ్గలపై పెట్టుకున్నాడు. ఆ తర్వాత క్షణంలో ఆమె చేతిని పట్టుకుని ముద్దు పెట్టుకుంటూ, నీపై నాకు చాలా ప్రేమ ఉంది. దేన్నైనా భరిస్తాను, కాని నిన్ను దూరం కావడం మాత్రం భరించలేను. తెలుసా, నిన్ను కలవడానికి నేను ఎంత తపించిపోయాను? శంకర్ భాయ్ వద్దన్నా నిన్ను ఇక్కడికి తీసుకువచ్చాను. ఏమైనా సరే భార్య, నువ్వు మాత్రం నన్ను వదిలి ఎప్పుడూ వెళ్ళొద్దు అన్నాడు. అతని మాట విని సృష్టి ఒక నిజమైన ప్రేయసిలా అవును అన్నట్లుగా తల ఊపింది. అప్పుడు రుద్ర కూడా ఆమె మెడకు తన ముఖాన్ని ఆంచి కౌగిలించుకున్నాడు. సృష్టి కూడా ఇప్పుడు ఎలాంటి సంకోచం లేకుండా అతన్ని తన చేతుల్లోకి తీసుకుంది. రుద్ర మాటల్లో ఎంత నిజాయితీ ఉందో సృష్టి అనుభూతుల్లో కూడా అంతే నిజాయితీ ఉంది. ఆమె కూడా రుద్రను ఒక్కసారి చూడటానికి ఎన్నోసార్లు తపించింది. ఆ విషయం ఆమెకే తెలుసు. సృష్టి మనసులో తాను రుద్ర పట్ల ఎందుకు ఇలాంటి భావాలు కలిగేలా చేసుకుంటుంది అని ఆలోచిస్తోంది. ఇతను అదే రుద్ర, బలవంతంగా ఆమెను పెళ్లి చేసుకున్నాడు. అయినా కూడా ఆమె ఈ రోజు అతనికి తన మనసులో చోటు ఇవ్వడానికి సిద్ధమైంది. సృష్టి ఇప్పుడు కళ్ళు మూసుకుంది. ఎందుకంటే రుద్ర ఇప్పుడు తన పెదవులతో ఆమె మెడపై కదులుతున్నాడు. అతను ఆమెను చాలా ప్రేమగా ముద్దు పెట్టుకుంటున్నాడు. సృష్టికి ఏం చేయాలో అర్థం కాలేదు. అతన్ని అక్కడే ఆపేయాలా? ఆమె అతన్ని ద్వేషిస్తోంది కదా? రుద్ర ఏం మాట్లాడుతున్నాడు? ఆ మాటలో నిజాయితీ ఉందా? ఎందుకంటే అతను ఏం మాట్లాడుతున్నాడో అది మద్యం మత్తులో మాట్లాడుతున్నాడు. కాని మామూలుగా ఉన్నప్పుడు అతను ఆమెపై కేవలం కోపాన్ని మాత్రమే చూపిస్తాడు. సృష్టి తన మనస్తో తనే పోరాడుతోంది. అప్పుడే రుద్ర మెల్లగా, నాపై కోపంగా ఉన్నావు కదా అన్నాడు. సృష్టి అతని మాట విని తేరుకుని అతన్ని తన నుండి దూరం చేసుకుంటూ, అవును, బహుశా జీవితాంతం ఉంటుంది. ఎందుకంటే మీరు మీ పనిని వదలరు. నేను మిమ్మల్ని ఈ పనితో పాటు ఎప్పుడూ అంగీకరించలేను అంది. సృష్టి ఈ మాట చెప్పి పక్కకు తిరిగింది. నిజం చెప్పాలంటే ఆమె ఇక అతని కళ్ల వేడిని భరించలేకపోయింది.
అదే సమయంలో రుద్ర ఆమెను వెనుక నుండి తన చేతుల్లో చుట్టుకుని, ఈ కోపం కూడా దూరమవుతుంది, మన మధ్య దూరం కూడా తగ్గుతుంది. నేను అంతా సరిచేస్తాను. అప్పుడు మనమిద్దరం ఇక్కడి నుండి దూరంగా మన ఇంట్లో ఉంటాము, అక్కడ నేర ప్రపంచపు ఛాయ కూడా ఉండదు అన్నాడు. అతని మాట విని సృష్టి, నాకు నిద్ర వస్తుంది అంది. రుద్ర ఆమె మాట విని ఆమెకు దూరమై ఆమెను తన వైపు తిప్పుతూ, సరిగ్గా పడుకో అన్నాడు. ఈ మాట చెప్పి అతను సృష్టి జుట్టును నిమరడం మొదలుపెట్టాడు. సృష్టి అతని ఛాతీకి అతుక్కుపోయింది. రుద్ర కూడా ఇప్పుడు ఆమెను తన చేతుల్లోకి తీసుకున్నాడు. ఉదయం వేళ రుద్ర గదిలో ఈ రోజు ఇద్దరూ మొదటిసారిగా ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా ఒకరి చేతుల్లో మరొకరు నిద్రపోయారు. అప్పుడే రూమ్ డోర్పై ఎవరో గట్టిగా తట్టారు. గట్టిగా తట్టిన శబ్దానికి సృష్టి నిద్రలేచింది. సృష్టి ఆ శబ్దం విని రుద్రను లేపుతూ, లేవండి, ఉదయం అయింది అంది. రుద్ర కూడా కొద్దిగా కదిలి పక్కకు తెరిగా మళ్లీ నిద్రపోయాడు. ఈ రోజు అతనికి నిజంగా పడుకోవడం చాలా ప్రశాంతంగా అనిపించింది. అప్పుడే సృష్టి అతన్ని ఈసారి మళ్లీ కదిలించి లేపుతూ, బయట ఎవరో పిలుస్తున్నారు అంది. రుద్ర ఆమె మాట విని ఇప్పుడు కళ్ళు నులుముకుంటూ లేచాడు. అతను సృష్టిని ఒకసారి చూశాడు, చేయి చాచి ఆమె ముఖాన్ని తాకాలని అనుకున్నాడు. అప్పుడే మళ్లీ డోర్పై తట్టారు. రుద్ర ఇప్పుడు లేచి డోర్ తెరవడానికి వెళ్లాడు. అక్కడ శంకర్ నిలబడి ఉన్నాడు. అతను చాలా కోపంగా ఉన్నట్లు అనిపించింది. అతను రుద్ర చేతిని పట్టుకుని తనతో తీసుకెళ్లాడు. రుద్ర శంకర్ గదిలోకి వెళ్లి చూశాడు. అక్కడ శంకర్ చోటేపై తుపాకీ గురిపెట్టి నిలబడి ఉన్నాడు. రుద్ర తన ముందు ఈ దృశ్యం చూసి ఆశ్చర్యపోతూ, ఏం జరుగుతోంది ఇక్కడ అని అడిగాడు. దానికి శంకర్ కోపంగా చోటే వైపు చూస్తూ, నీ కళ్లతో చూసుకో నీ అభిమానిని. ఈ సాలెగాడే ఆ భాయిజాన్కు మా ప్రతి క్షణం గురించి సమాచారం ఇస్తాడు. రుద్ర, నేను రాత్రంతా మేల్కొని ఇతనిపై నిఘా ఉంచాను. అప్పుడే ఈ సాలే అసలు రంగు నాకు తెలిసింది అన్నాడు. రుద్రకు షాక్ తగిలినట్లు అనిపించింది. శంకర్ మాట విని, ఇది మాత్రమే కాదు రుద్ర, మనం దాచిపెట్టిన మిగిలిన మందుగుండు సామగ్రి ఎక్కడ ఉందో కూడా ఇతను భాయిజాన్కు చెప్పేశాడు. మనం ఎంత తెలివైన వాళ్లమని అనుకుంటున్నామో అంతగా ఇతను మనకు ద్రోహం చేసి మనల్ని మోసం చేశాడు అన్నాడు. రుద్ర ఒకసారి చోటే వైపు చూశాడు. అతను తల దించుకుని మోకాళ్లపై శంకర్ ముందు కూర్చున్నాడు. రుద్ర వారిద్దరి మాటలు విని చోటే వైపు వెళ్లాడు. అప్పుడే అకస్మాత్తుగా ఒకే ఒక దెబ్బతో చోటే శంకర్కు గుద్ది తుపాకీ లాక్కున్నాడు. ఆ తర్వాత అందరిపై తుపాకీ గురిపెట్టి అరుస్తూ, అవును, నేను ద్రోహం చేశాను. నేను భాయిజాన్ సేవకుడిని. ఈ రోజు మీ కారణంగా నేను పట్టుబడ్డాను. అయినా కూడా మీరు నాకేమీ చేయలేరు, ఎందుకంటే ఆట మొదలైంది. నేను నా వంతు ఆడాను అన్నాడు.
రుద్ర, నిన్ను నువ్వు కాపాడుకోగలిగితే కాపాడుకో అని అంటూ చోటే రుద్రపై తుపాకీ కాల్చాడు. రుద్ర తనను తాను రక్షించుకుంటూ ఇంకో వైపు దూకేశాడు. అదే సమయంలో శంకర్ అతని వైపు వెళ్లాడు. అప్పుడు శంకర్ మరోసారి కాల్చాడు. ఎక్కువ సమయం వృథా చేయకుండా అతను కిటికీ నుండి దూకి పారిపోయాడు. అతను పారిపోవడం చూసి కలు అతని వెనుక పరుగెత్తాడు. అదే సమయంలో శంకర్ తొందరగా రుద్రను లేపుతూ, నువ్వు బాగానే ఉన్నావు కదా అని అడిగాడు. రుద్ర తల ఊపాడు. శంకర్ను అడిగాడు, వీడు ఏ ఆట గురించి మాట్లాడి వెళ్లాడు భాయ్? దానికి శంకర్ రుద్ర వైపు చూస్తూ, నాకు ఏమీ అర్థం కాలేదు. బహుశా ఇది భాయ్జాన్ ఆట అయుంటుంది, మాతో తన పగ తీర్చుకోవడానికి. మనం గత 5 ఏళ్లుగా అతనితో ఒక ఆట ఆడుతున్నామని భాయ్జాన్కు అంతా తెలిసిపోయింది. ఇప్పుడు అతను అదే ఆటను మనతో ఆడుతున్నాడు, కాని వేరే విధంగా అన్నాడు. అప్పుడే కలు అక్కడికి వాళ్ళిద్దరి దగ్గరికి పరుగెత్తుకుంటూ వచ్చి వారిద్దరి ముందు, అతని ఆట అర్థం ఏమిటంటే అతను మనల్ని పోలీసులకు అప్పగించాడు. నాలుగు వైపుల నుండి పోలీసులు ఈ ప్రాంతాన్ని చుట్టుముట్టారు. నేను స్వయంగా చూశాను, ఆ ఏసీపీ అభిమన్యు స్వయంగా ఇక్కడికి వచ్చాడు అన్నాడు. రుద్ర అతని మాట విని ఆశ్చర్యపోతూ, ఏం మాట్లాడుతున్నావు అని అడిగాడు. కలు తల ఊపుతూ, నిజం చెబుతున్నాను. ఇప్పుడు ఇక్కడి నుండి వెంటనే బయలుదేరాలి, కాని ఎలాగో ఆ దేవుడికే తెలియాలి అన్నాడు. శంకర్ రుద్రను పట్టుకుంటూ, రుద్ర, మనం ఎలాగైనా ఇక్కడి నుండి తప్పించుకుని బయలుదేరాలి. ఒకవేళ పట్టుబడితే మన దగ్గర మన నిర్దోషిత్వాన్ని నిరూపించడానికి ప్రస్తుతం ఎలాంటి ఆధారం లేదు అన్నాడు. రుద్ర తల ఊపుతూ, పరేషాన్ కావద్దు భాయ్, కింద తాళం తీయి అన్నాడు. ఈ మాట చెప్పి రుద్ర కంగారుగా తన రూంలోకి వచ్చాడు. అక్కడ సృష్టి స్నానం చేసి బాత్రూం నుండి బయటకు వచ్చింది. రుద్ర సృష్టిని చూసి ఆమెను గట్టిగా కౌగిలించుకున్నాడు. సృష్టి అతన్ని కౌగిలించుకుంటూ, మీరు ఎందుకు కంగారుగా ఉన్నారు అని అడిగింది. రుద్ర ఆమె చేతిని పట్టుకుని మంచం దగ్గర నిలబెట్టాడు. తొందరగా తన తుపాకీ తీసుకుని షర్ట్ వేసుకుని సృష్టి చేతిని పట్టుకుంటూ, ఏమైనా సరే నా చేయి వదలొద్దు అన్నాడు. సృష్టి అతను కంగారుగా ఉండడం చూసి, ఏమైంది అని అడిగింది. రుద్ర ఆమె చేతిని పట్టుకుని ఆమెను రూం నుండి బయటకు తీసుకువచ్చాడు. వాళ్ళిద్దరూ బయటకు వచ్చారు. అక్కడ హాల్లో శంకర్, కలు ఎదురయ్యారు. రుద్ర కలుని అడిగాడు, అంతా సిద్ధంగా ఉందా దానికి కలు, అవును. తొందరగా బయలుదేరండి, కాని జాగ్రత్తగా. లేదంటే పోలీసులకు అప్రమత్తం అవుతారు అన్నాడు. పోలీస్ పేరు వినగానే సృష్టి రుద్రను అడిగింది, పోలీసులు ఎందుకు వచ్చారు? కాని రుద్ర ఆమెకు ఏం చెప్పకుండా ఆమెను తనతో తీసుకుని తొందరగా ఇంటి మరోవైపుకు పరుగెత్తాడు. మిగతా అందరూ అతని వెనుక వెళ్లారు. సృష్టి మరోసారి రుద్రను ఆపి, ఆగండి, చోటే భాయ్ మనతో లేడు అంది. సృష్టి మాట విని రుద్ర ఆమెతో, అతను వెళ్ళిపోయాడు. మనం బయలుదేరాలి, పద అన్నాడు. కాసేపటి తర్వాత రుద్ర, సృష్టి, శంకర్, కలు అండర్గ్రౌండ్ భూగర్భ మార్గం నుండి బయటకు వచ్చారు. అప్పుడే శంకర్ రుద్రను ఆపి, రుద్ర, మనం అందరం కలిసుంటే, పట్టుబడితే అప్పుడు ఒకరికొకరం సహాయం చేయలేము. అందుకే ఇలా చేయి, నువ్వు, కలు ఆ మందుగుండు ట్రక్ను దారిలో పెట్టు. నేను సృష్టిని తీసుకుని రాధిక దగ్గర వదిలిపెడతాను. ఆ తర్వాత మనం బాడి వెనుక గల్లీలో కలుద్దాం అన్నాడు. శంకర్ మాట రుద్రకు సరైందిగా అనిపించింది. చివరికి అతను సృష్టిని తీసుకుని ఎక్కడికెక్కడికి తిరుగుతాడు. అందుకే అతను కూడా అవును అన్నట్లు తల ఊపుతూ సరే అన్నాడు. కాని అతని మాట విని సృష్టి తొందరగా, వద్దు, మీరు నా చేయి వదలొద్దని చెప్పారు కదా, ఇప్పుడు మీరే నా చేయి వదులుతున్నారు అంది. సృష్టి ఈ మాట చెప్పి రుద్రచేతిని మరింత గట్టిగా పట్టుకుంది. అప్పుడే శంకర్ ఆమెకు అర్థం చేయిస్తూ, సృష్టి, నువ్వు ఈ సమయంలో మాతో ఉండలేవు. ఇది మనందరికీ ప్రమాదకరం కావచ్చు. అందుకే మాట విను, నువ్వు నా దగ్గరికి వెళ్ళు, అతనితో ఉండు అన్నాడు. ఇప్పుడు రుద్ర కూడా సృష్టికి అర్థం చేయిస్తూ, ఇదే సరైనది. నువ్వు భాయ్తో వెళ్ళు. నేను నా పని తొందరగా ముగించుకుని నీ దగ్గరికి తిరిగి వస్తాను అన్నాడు. సృష్టి తన పట్టుదలతో, లేదు, నేను ఎక్కడికి వెళ్ళను అంది. అప్పుడు కలు అందరి మాటలు విని, ఏంట్రా ఇది? ఎంత అనవసరమైన చర్చ జరుగుతోంది? మీరంతా ఏమనుకుంటున్నారు? మనమందరం పట్టుబడదామా అన్నాడు. రుద్ర సృష్టిని కోపంగా చూశాడు. సృష్టి ముఖం పక్కకు తిప్పుకుంది. రుద్ర అప్పుడు శంకర్ భాయ్తో, భాయ్, మీరు కలు వెళ్ళండి. నేను, ఈమె వేరే దారిలో వెళ్తాము. మనం అందరం నేరుగా ట్రక్ దగ్గర కలుద్దాం. ఎవరు ముందు చేరుకుంటారో వారు ట్రక్పై ఆగి మిగతా వాళ్లు వచ్చే వరకు ఎదురుచూస్తారు. ఆ తర్వాత మనమందరం ట్రక్ను దారిలో పెట్టిన తర్వాత కొన్ని రోజులపాటు నగరం వదిలి పారిపోవాలి అన్నాడు. అప్పుడు శంకర్ అతని మాట విని, వద్దు, మీరంతా బయలుదేరండి.
నేను ఇక్కడ పోలీసులను చూసుకుంటాను. ఏమైనా పోలీసులు నన్నే వెతుకుతున్నారు, అందుకే మీరందరూ అనవసరంగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు అన్నాడు. రుద్ర శంకర్ మాట విని అతని దగ్గరికి వచ్చి అతన్ని కౌగిలించుకుంటూ, అనవసరంగా ఆలోచించొద్దు. మా వెనుక పోలీసులు లేరు, ఎందుకంటే మీరు ఎప్పుడూ మా ముందు నిలబడ్డారు. ఇప్పుడు మేము మిమ్మల్ని ఒంటరిగా వదిలి పారిపోము. నేను చెప్పినట్లే జరుగుతుంది. ఇప్పుడు బయలుదేరండి అన్నాడు. రుద్ర ఇంత చెప్పాడో లేదో శంకర్ తొందరగా రుద్రను నెట్టాడు. అప్పుడే ఒక బుల్లెట్ రుద్ర కింద నుండి వెళ్లి ఎదురుగా ఉన్న చెట్టుకు తగిలింది. పోలీసులు వారి వెనుక వచ్చారు. రుద్ర చుట్టూ చూస్తూ అరుస్తూ, పరుగెత్తండి అందరూ అన్నాడు. ఇదంతా చూసి విని సృష్టి ఆశ్చర్యపోయింది. రువాత కథ తెలుసుకోవడానికి మై డెవిల్ హస్బెండ్లో వేచి ఉండండి.